సంక్రాంతి పండగ అనేది చాలా మెయిన్ పండగ అందరికి కూడా. ఈరోజు ఈ సంక్రాంతి పండగ కూడా అందరు కూడా ఎక్కడెక్కడ హైదరాబాదు, బెంగళూరు అంతా కూడా సొంత ఊర్లకి రావటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. దాని ఉద్దేశపూర్వకంగానే మన ఒంగోలులో మినీ స్టేడియంలో అన్నమాచార్య కీర్తనలు రేపు ఒక మంచి ప్రోగ్రాంని ఇక్కడ పెట్టాం. మన జ్యోతిమయ్య గారు ఆమె రేపు దాంట్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. కూచిపూడి నృత్యాలు, అదేవిధంగా అన్నదాన మన ప్రసాదం కానీ, తిరుమల నుంచి కూడా లడ్డూ ప్రసాదం కూడా అన్నీ కూడా తెప్పిస్తూ ఉన్నాం. ఏదైనా మా ఉద్దేశం ఒకటే, ఈ సంవత్సరంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలి, మంచి జరగాలని ఆ వెంకటేశ్వర స్వామి కీర్తనలతోటి ఆ దీవెనలతోటి అంతా కూడా కుటుంబాలు కూడా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఇక్కడ మన మినీ స్టేడియంలో పెట్టడం జరిగింది. అన్ని ఏర్పాట్లు చేసాం, అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. ఎక్కడా కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈరోజు వచ్చిన వాళ్ళకి ప్రసాదం తినేటట్టుగా, అదేవిధంగా తిరుపతి తిరుమల లడ్డు ఇచ్చేటట్టుగా, మళ్ళా టోకెన్స్ కూడా ఇవన్నీ కూడా ఇవ్వటం కూడా జరిగింది. పాసులు కూడా ఇచ్చాం. మీరందరూ కూడా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మంచిగా వచ్చి సాయంత్రం ఆరు గంటల నుంచి పది దాకా ఇది ఉంటుంది, ప్రోగ్రామ్ ఉంటుంది. ప్రోగ్రామ్కి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా చేసాం. ప్రికాషన్స్ మన డిఎస్పీ గారు కానీ, మన కమిషనర్ గారు కానీ, మన ట్రాఫిక్ కానీ అన్నీ కూడా ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. కాబట్టి మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మీకోసం పెట్టిన ప్రోగ్రామ్ ఇది కాబట్టి మీ అందరూ కూడా వచ్చి అందరూ కూడా ఈ పండగ సందర్భంగా కుటుంబ సభ్యులతోటి వచ్చి జయప్రదం చేసి మంచి కీర్తనలు వెంకటేశ్వర స్వామి దీవెనలతోటి అందరూ బాగుండాలనేదే మా ఉద్దేశం అని చెప్పేసి కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి రోజు పదమూడవ తేదీ ఒంగోలు మినీ స్టేడియంలో అన్నమయ్య సంకీర్తనలు కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. ఒంగోలు శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారిచే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి మా వైపు నుంచి, పోలీస్ శాఖ వైపు నుంచి తీసుకోవాల్సినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. దానికి తగినంతగా బందోబస్తుగా కూడాను మన ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ గారి ఆదేశాల మేరకు బందోబస్తు కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవటం జరుగుతుంది. Thank you.
దర్శనం చాలా చేశారా?